మేడము, నేను చిన్నప్పటి నుంచి ఉంటే మా అయ్య ఇరవై ఆరు గుంటల భూమి నీకే తీ బిడ్డ అని వాళ్ళ కొడుకులకు మనిషికి రెండు ఎకరాలు అయ్య పంచి ఇచ్చిండు. ఇంట్లోకి ఎవరు అడుగు పెట్టారు, అది అలాగుంది. నీకే తీ బిడ్డ అని మా అయ్య కాగితం రాయమంటే ఆ ఎడ్డి కాగితం నాకు కాగితం రాసి ఇవ్వలేదు. రాసి ఇవ్వకపోతే మా అయ్య చచ్చేదాకా నాది అనేమో అన్నారు. మా అయ్య చచ్చినాక మా పెద్దన్న ఎక్కించుకున్నాడు. ఆ పాస్బుక్ మీద ఎక్కించుకొని మా పెద్దన్న నా జాగా అని మా పెద్దన్న ఎక్కించుకున్నాక మా పెద్దన్న చచ్చిపోయిండు. చచ్చిపోయినాక ఆ పాస్బుక్ పట్టుకొని మా మా పెద్దన్న కొడుకు పాస్ అది చేసుకున్నాడు. అది ఏమని పాడైతలేను, అది చేసుకున్నాడు, పట్ట చేసుకున్నాడు, పట్ట కాగితం చేసుకున్నాడు. చేసుకొని అమ్ముకున్నాడు. అమ్ముకొని అది ముగ్గురు పొత్తులు, అమ్మ ముగ్గురు అన్నదమ్ముల పొత్తులు వాడు ఒక్కడే తిన్నాడు. మేడము ఒక పైస ఇవ్వలేదు. మా తమ్ములకు మా తమ్మునికి ఇవ్వలే, మా నడిపన్నకి ఇవ్వలే, వాడు ఒక్కడే నాది జాగా అని వాడు తిన్నాడు. ఈ ఊరంతా ఎరికే కానీ చెప్తలేరు, ఊళ్ళో న్యాయం చెప్తలేరు. మేడం, ఇక నాకు బాధ గిది ఉన్నది. మీ దయ నాకు గట్ల మా వాళ్ళే అవుతలేరు, అన్నదమ్ముల కొడుకులే అవుతలేరు, ఎవరు అవుతారు మేడం? ఇప్పుడు ఇవాళ రేపు దినం మంచిగా లేదు, ఒక గట్ల ఉన్నది. ఏమన్నా అంటే సావు బతుకు మాకేందని ఒకడు మాట్లాడు ఒకడు మాట్లాడతాడు. ఇక గంతే మే మేడం, నిన్ను నమస్కారం, నీ దయ.